అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే హ్యాండ్ మేడ్ ఇయర్ రింగ్స్ అయితే తయారు చేద్దామని చెప్పేసి నేనైతే మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అండి, రెయిన్బో కలర్స్ అంటారు ఇది, రెయిన్బో కలర్స్ క్లిప్ స్టోన్ అనమాట తీసుకున్నాను. ఇవి రెండు స్క్వేర్ షేప్లో ఉన్నవి. అలాగే వచ్చేసి పర్ల్స్ అనమాట, మనకి పూసలు, వైట్ పూసలు అయితే రెండు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి సీల ప్యాటర్న్ లాగా ఉండే మనకి గోల్డ్ పిన్స్ అనమాట. మనకి ఇవి వచ్చేసి ఇవి ఒక రెండు కావాలి పర్ల్స్కి అను మనకి వచ్చేసి క్లిప్ స్టోన్కి అయితే జాయింట్ చేసుకునే పిన్స్ అనమాట. ఇవి రెండు కావాలి. అలాగే సీల ప్యాటర్న్ కూడా కావాలి మనకి, సీల ప్యాటర్న్ కూడా ఒక రెండు కావాలి. దిద్దుకి వెనకాల పెట్టుకోవడానికి పుషెస్ అనమాట, ఇవి ఒక రెండు కావాలి. సీలలు రెండు, మనకి వెనకాల పుషెస్ రెండు అనమాట. ఇవి సరిపోతాయి అనమాట. మనం వీటితోటి నేను ఇప్పుడు మంచి తయారు చేసి చూపిస్తాను. మనకి చిన్న పర్ల్ అయితే హ్యాంగింగ్ అవుతుందన్నమాట. మనము వచ్చేసి మనకి జంప్ రింగ్స్ కూడా ఉంటాయి. వీటికి మనము అటాచ్ చేసుకోవడం కోసము ఈ జంప్ రింగ్స్ అయితే తీసుకోవాలి. ఇవి రెండు తీసుకోవాలండి, రెండు జంప్ రింగ్స్ తీసుకోవాలి. మనము ఇప్పుడు ఈ పర్ల్ని అయితే తీసుకోవాలి. తర్వాత ఈ సీల ప్యాటర్న్ అయితే తీసుకొని దీనికి మధ్యలో పెట్టేసి మనకి ఎంత కావాలో అంత మాత్రమే ఉంచుకోవాలి, ఎక్స్ట్రాని అయితే కట్ చేసుకోవాలి. మనకి ఇంతవరకు అయితే సరిపోతుంది. ఇది మెలి పెట్టుకోవాలన్నమాట. మనం ఈ ఎక్స్ట్రా కట్ చేసుకొని దీన్ని మనము ఈ కట్టర్ సాయంతో మనం మెలి పెట్టుకోవాలి. మనం దీన్ని రౌండ్గా మెలి పెట్టుకోవాలి. నీట్గా ఉండాలండి మనకి ఆ సీల ప్యాటర్న్ అనేది నీట్గా ఉండాలన్నమాట. చూడండి, ఇలా ఇలా దీన్ని మెలి పెట్టుకోవాలి. అలా రెండు బీడ్స్ని కూడా మనము ఇలా తయారు చేసుకోవాలి. మనము ఇప్పుడు ఈ స్క్వేర్ మనకి క్లిప్ స్టోన్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ జంప్ రింగ్ అనేది తీసుకోవాలి. జంప్ రింగ్ని ఓపెన్ చేయాలి మనం. దీన్ని ఇలా లింక్ ఓపెన్ చేసి ఇలా పట్టుకొని మనకి ఈ క్లిప్ స్టోన్ కింద వచ్చేసి ఇలా హోల్స్ ఉంటాయన్నమాట. మనము ఇలా హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్లలో నుంచి జంప్ రింగ్ని ఇలా బయటికి తీయాలి. హోల్స్లలో నుంచి ఆ జంప్ రింగ్ అనేది అలా తీసి ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ బీడ్ ఉంది కదా, ఈ బీడ్ని వచ్చేసి మనం దీన్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని క్లోజ్ చేసేయాలన్నమాట. అనేది మనం నీట్గా దీన్ని క్లోజ్ చేసుకోవాలి, ఎక్కడ ఓపెన్ లేకుండా క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత మనకి ఈ జంప్ రింగ్ అనేది ఇది పర్ల్ అనేది ఇలా హ్యాంగింగ్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి మనము ఈ B6000 glue అనేది యూజ్ చేయాలి. ఇది మనం అప్లై చేసి సీల ప్యాటర్న్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఈ సీల ప్యాటర్న్ అనేది మనం పెట్టేసుకోవాలి.
ఇది కొంచెం మనకి ఆరే వరకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆరాలండి. ఆరిన తర్వాత మనకి దీని లుక్ అనేది అర్థమవుతుంది. చూడండి, మనకైతే ఇది కంప్లీట్గా ఆరిపోయిందనమాట. మనకి సీల ప్యాటర్న్ వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి. మనకి జంప్ రింగ్ పెట్టిన తర్వాత ఈ పర్ల్ అనేది ఇలా హ్యాంగింగ్ అవుతుందన్నమాట. ఇలా మనకి నీట్గా ఉండేలా చూసుకోవాలండి. తర్వాత మనము వెనకాల ఈ పుషెస్ అయితే పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇలాంటి క్లిప్ స్టోన్స్ అయితే మనకి దొరుకుతాయండి. ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి, సైజెస్ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా ఉంటుంది. నేను ఇది వచ్చేసి రెయిన్బో కలర్ స్క్వేర్ మనకి క్లిప్ స్టోన్ అయితే తీసుకున్నాను. ఇవి నేను ఒకసారి నా దగ్గర ఉన్న క్లిప్ స్టోన్స్ మీద కూడా వీడియో చేసి చూపిస్తాను. ఒకసారి మీరైతే అవి చూసేసి వాటిని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది కూడా నేను చెప్తాను. ప్రతి ఒక్క వీడియోలో నేను ప్రతి ఒక్క దాని గురించి కూడా నేను నీట్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మనకి ఇలా చూడగానే మనకి కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట, సింపుల్గా ఉంటుందన్నమాట. నాకైతే ఇవి బాగా నచ్చాయండి. నేను ఎక్కువగా ఇలాంటివే ఇష్టపడతానన్నమాట. సింపుల్గా నీట్గా ఉంటుందన్నమాట. నైట్ పూట అయితే చాలా బాగుంటుందండి. ఈ క్లిప్ స్టోన్స్ అనేవి మనకి మల్టీ కలర్స్ అనేవి ఉండటం వల్ల అది చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. నైట్ అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి లైట్ వేసి కూడా చూపిస్తాను. ఇది మనకి వచ్చేసి ఈ ఫ్లవర్ లాగా కనిపిస్తుంది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కనిపిస్తుంది మనకి, రెయిన్బో కలర్స్ లాగా కనిపిస్తుంది అనమాట. మనము ఇలా హ్యాంగింగ్ చేయకుండా దీన్ని స్టడ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనం రింగ్ తీసే ఈ జంప్ రింగ్ అనేది తీసేస్తే మనకి ఇది ఒక స్టడ్ లాగా ఉంటుందన్నమాట. మనకి ఈ జంప్ రింగ్ అనేది తీసేస్తే మనకి ఇది ఒక స్టడ్ లాగా ఉంటుందన్నమాట. ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న బాగానే ఉంటుంది. ఇంకా సింపుల్గా అసలు పర్ల్ అనేది హ్యాంగింగ్ అనేది నచ్చని వాళ్ళు ఇది కూడా తీసేసి ఓన్లీ మనము ఇదొక్కటే మనము వచ్చేసి ఈ వెనకాల ఈ సీల ప్యాటర్న్ ఒక్కటే మనము గ్లూ అంటించేసుకొని పెట్టుకుంటే అది కూడా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదండి వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.